Hi friends, welcome to our channel Vizag Real Estate TV. ఈరోజు మన ఛానల్లో ఈ యొక్క వీడియో వచ్చేసరికి మొత్తం కూడా 1 ఎకర్. ఈ 1 acre land, ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు వేరే ఛానల్కి అయితే పంపించున్నారని చెప్పి అన్నారు. అయినా కానీ ల్యాండ్ అయితే సేల్ అయితే అవ్వలేదని చెప్పారు. అయితే మన ఛానల్ యొక్క మెయిల్ ఐడికి vizagrealestatetv123@gmail.com mail ఐడికి అయితే మెయిల్ చేసి ఉన్నారు. ఈ యొక్క ల్యాండ్ యొక్క 1 ఎకరం ధర వచ్చేసరికి 2,50,000గా ఉండి ఉన్నది. ఇది మొత్తం కూడా మ్యాంగో. అయితే ఇందులో అయితే మ్యాంగో ట్రీస్ అనేవి ఆ యొక్క ల్యాండ్ మొత్తం అయితే లేవు, అక్కడక్కడైతే వేసి ఉన్నారు. కొన్ని మొక్కలు మాత్రమే పెరిగి ఉన్నవి. అయితే ఈ ల్యాండ్కి ఫ్రంట్ సైడ్ మాత్రం రోడ్ ఫెసిలిటీ అయితే ఉండి ఉన్నది. మరియు వాటర్ ఫెసిలిటీ కూడా చిన్న కెనాల్ అయితే ఉండి ఉన్నది. అయితే ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు మనకి యొక్క వీడియోని అయితే పంపించడం జరిగింది. ఈ ల్యాండ్ యొక్క డీటెయిల్స్ వచ్చేసరికి ప్రకాశం డిస్టిక్, అదేవిధంగా ఉలవపాడు దగ్గర ఉన్నదని చెప్పి ఉన్నారు. అడ్రస్ అయితే సరిగ్గా అయితే మెన్షన్ చేయలేదు, ప్రకాశం డిస్టిక్ అని చెప్పి ఉన్నారు. కాబట్టి మీరు ఎవరైనా నాకు మెయిల్ చేయండి, నేను ఆ యొక్క ల్యాండ్ ఓనర్ నెంబర్ అయితే ఇస్తాను. అదేవిధంగా వీడియోని 100 to 200 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి. మరియు మీకు తెలిసినటువంటి వారికి కూడా ఏదైనా ప్రాపర్టీ ఉండి ఉన్నట్లయితే మన ఛానల్ సంప్రదించండి. మీకు హౌస్ పర్పస్ అయినా సరే, లేదంటే రియల్ ఎస్టేట్ పర్పస్ అయినా సరే, మన ఛానల్ తరపున మీకు సంబంధించినటువంటి ఏమైనా డాక్యుమెంట్స్ ప్రాబ్లం ఉన్నా సరే, ఈ యొక్క 1A 1B ఏ రికార్డ్స్ ప్రాబ్లం ఉన్నా సరే, మన ఛానల్ తరపున అయితే మీకైతే సొల్యూషన్ అయితే ఇవ్వబడుతుంది. అదేవిధంగా ప్రాపర్టీస్ కూడా మీరు ఏమైనా సేల్ చేయాలనుకుంటే మన ఛానల్కి అయితే పంపించండి 5 to 10 minutes వీడియోని. కాబట్టి ఈ వీడియోని ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి, ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. Thank you for watching my dear subscribers and viewers.